ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన సాహిత్యాంశాలు, వర్ణనలు. మొదట ఒకటి, తక్షశిల విశ్వవిద్యాలయ వైభవాన్ని గురించి. మౌర్యరాజులు చాణక్యమాన్యులవని, మౌర్యరాజులు చాణక్యమాన్యులవని స్థాపనమ్మును చేయగా తక్షశిలగా విశ్వవిద్యాలయముగాను వినుత కీర్తి పడసె తొలి వేద విద్యకున్ ప్రాపునొసగి. తక్షశిలగా విశ్వవిద్యాలయముగాను వినుత కీర్తి పడసె తొలి వేద విద్యకున్ ప్రాపునొసగి. రెండవది, వర్షాల కొరకు రైతుల నిరీక్షణ గురించి. వర్షములే జనావళికి వైభవముప్పెడు జీవనములన్, వర్షములే జనావళికి వైభవముప్పెడు జీవనములన్ హర్షమొసంగగూర్చు భువి అంత సమృద్ధిగా పాడి పంటలన్, హర్షమొసంగగూర్చు భువి అంత సమృద్ధిగా పాడి పంటలన్ కర్షకమాన్యులందరును కల్మినొసంగ నిరీక్షణమ్ములే వర్షమునన్, కర్షకమాన్యులందరును కల్మినొసంగ నిరీక్షణమ్ములు ఏ వర్షమునన్ ముదమ్ముగన వర్షములన్ కన చెంచు సుందురవు ఏ వర్షమునన్, వర్షం అంటే సంవత్సరం అని అర్థం. ఏ వర్షమునన్ ప్రతి సంవత్సరం ముదమ్ముగన వర్షములన్ కననెంచు సుందురవు. మూడవది, పూర్వం ఇరుగు పొరుగు వారు ఎట్లా ఉండేవారు? పరిణతతో నిరంతరము వైభవమున్ గనునట్లుగా పరస్పర హితవర్యులై, పరిణతితో నిరంతరము వైభవమున్ కనునట్లుగా పరస్పర హితవర్యులై జనుల వారిత రీతుల జీవనములన్ కరమరుదైన రీతులను కాంచుచు నుండిరి, కరమరుదైన పద్ధతుల గాంచుచు నుండిరి పూర్వకాలమందు. అరయగ అట్టి విఘ్నత నయమ్ములనిప్పుడు కాంచ సాధ్యమే, అరయగ అట్టి విఘ్నత నయమ్ముల ఇప్పుడు కాంచ సాధ్యమే.